హాయ్ అండి. టుడే గుండె నిండా గుడిగంటలు ఏం జరిగిందో చూద్దామా ఎపిసోడు. మా బాలు బాలరాజులా ఉన్నాడు కదా, మరి మా రవి నలభీమరాజు, మరి మనోజ్ మనోజ్ రా. ఒరే ఒరే ఆగరా బాలు, నేను చెప్పనా? చెప్పు. మన్మథరాజు. ఏంటి నువ్వు మన్మథరాజురా? ఒరే ఒరే ఏ ఉండరా, మీరందరూ పేర్లు చెప్పేశారు, మనకు పేర్లు పెట్టచ్చు కదా, అత్తయ్యే పెట్టాలి. ఓ బంగారు రాజు. అయ్యో ఊరుకోండి వెంకి, ఏంటిది గుడికి వెళ్ళి తీసుకెళ్ళాల్సింది వాడికి కారులో పెట్టరా ఏంటి? పెడతారు నాన్న, పెడతాం. సరే పదండి పదండి, గుడికి టైం అవుతుంది. ఆ కారు తీసి పక్కకు పెట్టండి. ఓకే అమ్మ, కొత్తగా చూసుకో, చుక్క చుక్క చూసుకో. ఏంటి కారు తీసి పక్కకు పెట్టండి. ఓ వెన్నెల వెన్నెల మేడం మేడం హండ్రెడ్ ఇస్తారా? ఆఖరికి ఎంత దిగజారావురా. ఏం చెప్పాలి బాసు, నా పెళ్ళాం ఉండి నా పర్సులో ప్యాంట్లు, సెల్ ఫోన్, కార్డు, బండి అన్నీ లాగేసుకుంది, ఈ గుడికి తీసుకొచ్చింది. బెగ్గా ఏం చేయను నేను, డబ్బుల కోసం ఇలా చేస్తున్నాను. ఎక్కడికి నుంచి వస్తుంది చెప్పు భక్తి, అందుకే దాని నుంచి దాని నుండి తప్పించుకుని కేటరే లేదు, ముష్టి ఎత్తుకుంటున్నావు. ఛీ, ఏం బతుకురా నీది, ఒక్క పూటైనా భార్యకి చెప్పినట్లు వినొచ్చు కదరా, సంతోషపడుతుంది కదరా. తాగుబోతు మాట తాగుబోతు అని వీడు పెళ్ళాం వింటుందా బాసు? సరే కానీ ఒక వంద ఇస్తావా? చిచ్చి ఇవ్వను నీకు అసలు. ఏంట్రా ఎవరు ఆగురా, ఏంట్రా ఏంటి బాసు మనసు కరిగిందా? సాటి తాగుబోతున్న బాధను చూసి అర్థం చేసుకుంటావా? అరే నీ నీ నీతో నన్ను పోల్చనాకు, నీకో పని అప్పు చెప్తాను, చేస్తావా? వంద రూపాయలు కాదురా, వెయ్యి రూపాయలు ఇస్తా. నీలాంటి వంద ద వంద బార్లు తాగొచ్చు బాసు. ఏం చెప్పు? నేను చెప్పినట్టు చెయ్యాలి, నేను చెప్పినట్టు చేసిన తర్వాత నీకు వెయ్యి రూపాయలు ఇస్తా. ఏంటి ముందు జీవిస్తాను చెప్పు. నా నా పేరు మాత్రం బయటకు రాకూడదు. అక్కడ ఒకడు ఉన్నాడు చూసావా, వాడి దగ్గర నువ్వేం మాట్లాడాలో నీకు అన్నీ చెప్తాను, సరేనా? ఒరే నువ్వు పెళ్ళానికి అబద్ధం చెప్పావు, కుటుంబాన్ని మోసం చేసావు, అన్నీ మోసం చేసావు, ఏం చేసావు చెప్పరా? ఆగాగు, నన్ను ఎందుకు కొడుతున్నావు? ఆగండి, ఎందుకు కొడుతున్నారు? నువ్వు అన్ని అబద్ధాలు చెప్పు, ఏం చేసావో చెప్పరా? నువ్వు మోసం చేస్తున్నావు, గుళ్ళోకి వచ్చి అబద్ధం చెప్తావేంట్రా? నువ్వు అబద్ధం చెప్తే మోసం రా, అది ఏం చేసావో చెప్పరా, చెప్పు చెప్పు. మీకు అన్నీ తెలుసు, ఏం చేశాడు ఏం చేశాడు? అదే చెప్పమంటున్నాను కదా, ఏం చేశాడో. అబద్ధం చెప్పావా నీకుంటుంది. ఏంటి తాగుబోతున్నాయలా? ఏంట్రా నువ్వు ఇక్కడికి వచ్చి తాగుబోతు వేషాలు వేసి తాగుబోతు ఎదవా, ఏంటి వాళ్ళందరినీ భయపెడుతున్నావు అని చెప్పేసి అతన్ని తీసుకెళ్ళిపోయేసరికి బాలు మీనా సో అయిపోతారు. ఇంకేం చెయ్యాలో తెలియ, ఎలాగైనా వీడి సంగతి చూడాలని బాలు మీనా అనుకుంటారు. ఈలోగా కార్తీక కార్తీక పౌర్ణమి వలన వీళ్ళందరూ కార్తీక దీపాలు వదులుకుంటుంటే ఈ లోపల చెల్లెలు వచ్చి బాలు చెల్లెలు వచ్చి అయ్యో ఇక్కడికి ఎప్పుడు వచ్చారు అమ్మా అని అడిగితే, నేను నేను మేము ఇప్పుడే వచ్చాం, నేను ఇప్పుడే వచ్చాను. అయ్యో అవునా, మీ అత్తగారు రాలేదా అంటే రాలేదు, ఇంట్లో పని ఉండటం వల్ల రాలేదమ్మా అని చెప్పి, సరే అయితే కార్తీక దీపాలు వదులుదాం రండి అని చెప్పేసి అందరూ కార్తీక దీపాలు వదులుతారు. ఈ లోపల చెల్లి వాళ్ళ మామగారుని భర్త ఇద్దరు కూడా కూర్చుని వాళ్ళ అమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటమ్మా అది గుడికి వెళ్ళిందా ఏంటి? అవునరా గుడికే వెళ్ళింది, నీకెందుకంత ఇది? సరే అయితే ఏంట్రా నీ పెళ్ళాం గుడికి వెళ్ళిందా, ఎప్పుడొచ్చావు నాన్న? నేను ఇప్పుడే వచ్చానురా. ఏంటి మీ రాజకీయం అంతా బాగా జరిగిందా ఏంటి అంటే, అసలు ఖాళీయే లేదురా. ఏంటి నీ పెళ్ళాం గుడికి వెళ్ళిందా? అవును నాన్న గుడికి వెళ్ళింది, ఖచ్చితంగానే గుడికి వెళ్ళింది, నేను చెప్తున్నాను కదా, నేను అంత చాలా స్ట్రిక్ట్గా పెట్టా. ఏంటి గుడికి వెళ్ళిందా? నేను ఫోటో చూపిస్తాను చూడరా నువ్వెంత స్ట్రిక్ట్లో పెట్టావో. అదేంటి అలా నా అలా నానమ్మ ఫంక్షన్ ఫంక్షన్కి వెళ్ళిందా, ఇదేంటి ఇది ఎప్పుడు జరిగింది చెప్పవే, నోరెత్తవేంటి అని అనేసరికి అసలు ఇంకా బాలు వాళ్ళ చెల్లెలు అత్తగారు ఇంకా అసలు ఏం మాట్లాడాలో తెలియక అవునండి అవునరా ఇలా వెళ్ళింది, తను వెళ్ళలేదు, వాళ్ళ రవి అన్నయ్య కనబడేసరికి ఇంకా వెళ్ళమని చెప్పాను, అన్ని అబద్ధాలు చెప్తారా, ఇప్పుడు ఏ గుడికి వెళ్ళింది, శివాలయానికి వెళ్ళిందిరా, దాని సంగతి ఏంటో దాని అంతేంటో నేను తేలుస్తానంటూ వెళ్ళేసరికి బాలు వాళ్ళ చెల్లెలు మొగుడు వెళ్ళేసరికి ఇంకేం చేయాలో తెలియక వీళ్ళకి ఏమీ తెలియని వీళ్ళు కార్తీక మాసం కార్తీక పౌర్ణమి పూజలు చేసుకుంటూ ఉంటారన్నమాట. పూజ చేసుకునేసరికి వాయనం ఇవ్వాలి, ఎవరో ఒకరు ముత్తైదుకు వాయనం ఇవ్వాలి, అదే నీకు ఇస్తామని చెప్పేసి ఇస్తూ ఉంటే వాళ్ళ ఆయన వచ్చి ఆ పళ్ళాన్ని ఎగజేసేసరికి ఇంక అసలు ఏం ఏం మాట్లాడాలో అర్థం కాక, ఎక్కడికి వెళ్ళావు నువ్వు, మొన్న మీ నానమ్మ పుట్టినరోజు అయితే వెళ్ళావు, కానీ కనీసం నాకు చెప్పావా, వచ్చి కూడా నువ్వు నాకు చెప్పలా, అంటే నువ్వు సింగారించుకుని ప్రతిసారి గుడికని చెప్పి ఇక్కడికి తిరుగుతున్నావా, నువ్వు నువ్వు ఇక్కడే తిరుగుతున్నావా ఎక్కడైనా తిరుగుతున్నావా అనేసరికి ఇంట్లో వాళ్ళందరూ బాధపడేసరికి బాలు అస్సలు ఊరుకోక నా చెల్లెల్ని అంత మాట అంటావా అని అని చాలా రచ్చరచ్చ గొడవ చేసి వాడిని గోపమే గోపమే కొడుతూ ఉంటాడనమాట. కొడుతూ ఉంటే అయ్యి బాబు ఇలా ఉందేంటి, అసలు నేనేమీ చేయలేదు అయినా సరే ఇలా మాట్లాడుతున్నారంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ ఈ లోపల ఇంకా బాలు మీనా ఇంకేం చేయాలో అర్థం కాక ఏడుస్తూ ఉంటే ఈ లోపల అడుగుతూ ఉంటాడు, ఏం జరిగి ఎందుకు అలా కొడుతున్నావు, ఏం చేసింది నా చెల్లెలు, ఇంతలా ఇంత మాట అంటావురా నువ్వు అని చెప్పేసి అందరూ ఆగరా ఆగరా అని చాలా బతిమాలుతారు. అయినా సరే ఆగడు బాలు, చాలా కోపంగా వాడిని బావగారిని కొడుతూ ఉంటాడు. అలా కొట్టచ్చా అని వాళ్ళ అమ్మ నాన్న అందరూ అడుగుతారు. ఏంటి చెల్లెలు మౌనిక మౌనిక సంతోషంగా లేదా అంటూ మౌనిక అడుగుతూ ఉంటుంది. అడుగుతూ ఉండేసరికి ఇంకా అసలు ఏం మాట్లాడాలో తెలియక బాలు మీనా అలా స్టన్ అయిపోయి ఉండిపోతారు. కానీ అసలు విషయం ఏం జరిగింది, అసలు ఈ విషయం బదులు బంగారు విషయం ఏ పక్కకి దారి జరిగేసరికి అసలు విషయం ఏంటో అర్థం కావట్లేదు. కానీ బంగారు విషయం బయటపడుతుందా, అసలు బయటపడదా అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాం. ఒకవేళ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.